బీసీ కమిషన్ చైర్మన్ గారు సన్మానిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాహితీ ప్రియులకు, ఉద్యమకారులకు, సమాజంలో ప్రగతి కావాలని చెప్పి కోరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక పర్వదినం లాంటిదని చెప్పి నేను తప్పనిసరిగా భావిస్తాను. బి ఎస్ రాములు గారి డెబ్బై ఐదవ జన్మదినం. నేను ఎప్పుడూ రాములు గారిని ఒక కదిలే విజ్ఞాన సరస్వంలా చూస్తాను. ఒక పడుకున్నా లేచినా నిరంతరం సర్వమానవ కళ్యాణానికి సంబంధించినటువంటి ఆలోచన దృక్పథం. పెద్దలందరూ కూడా పిల్లలమర్రి వారు, వంశీ గారు, సుజాతమ్మ, సదాశివ్, పెద్దలు నరసింహారావు గారు, ఉదయం నుండి చాలామంది పెద్దలందరూ కూడా వారి మీద అనేకమైన అంశాలతో మాట్లాడి ఉంటారు. తమకు తాము జన్మదినం చేసుకోవడం వేరు, తాము ఎవరి కోసమైతే జీవిస్తున్నారో, ఏ ఆలోచన దృక్పథంతోనైతే వారి జీవన పయనం కొనసాగుతున్నదో వారందరూ కలిసి జన్మదినం చేయడం అనేటువంటిది జీవితంలో ఒక గొప్ప సన్నివేశం. ఇవాళ ఇక్కడ జరుగుతున్నది అదే. నేను ఒక మా దగ్గరి వారి పెళ్ళి ఉంటే వరంగల్కి వెళ్ళి నేను ఎక్కడ మిస్ అవుతాను అని చెప్పి ఆగ మేఘాల మీద ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వాస్తవంగా ఇవాళ అక్కడే ఉండి రేపు రిసెప్షన్ కూడా చూసుకోవాలి. మళ్ళీ రాత్రి మళ్ళీ ఫ్యామిలీతో నేను అక్కడికే వెళ్తాను, ఇవాళ వరంగల్ వెళ్ళాలి. అంటే రాములు గారి యొక్క రాములు గారి యొక్క జీవితం, వారి సాహిత్యం, వారి కవిత్వం ఆ లోతుల్లోకి వెళ్ళి చూసినప్పుడు సాధారణంగా వారు సామాజిక తత్వవేత్త అనేటువంటి ఒక టైటిల్తో చాలా ప్రాచుర్యంలో ఉన్నారు. కారణం కానీ వారిలో ఒక కవి కూడా దాగి ఉన్నాడు, వారిలో ఒక తాత్వికుడు కూడా దాగి ఉన్నారు, వారిలో ఒక అభ్యుదయ భావి దాగి ఉన్నాడు. ఇవన్నీ కూడా రచనల ద్వారా ఎప్పటికప్పుడు గతితార్కిక భౌతికవాదం అనేటువంటి తత్వ చింతన విచారం కలిగినటువంటి పుస్తకాన్ని వారు ఆవిష్కరించినప్పుడు తత్వవేత్తలుగా ఈ సమాజం చేత గుర్తించబడ్డ వాళ్ళందరూ కూడా చదివి మేము ఆవిష్కరించినటువంటి అనేకమైనటువంటి ఒక నిరుపమానమైనటువంటి సిద్ధాంతీకరించారు రాములు గారు అని చెప్పి ప్రశంసలు అందుకోవడం జరిగింది.